అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, మీరు చూస్తున్న VGH TV. VGH టీవీలో సరికొత్తగా ప్రసారమయ్యే మన ఊరి దేవాలయానికి స్వాగతం. ఈరోజు అయితే మనం ఆదోనిలోని నల్లకొండ పాండురంగుడి ఉత్సవం అయితే జరుగుతుంది. ఇక్కడ అలాగే ఇక్కడ ఈ గుడి ప్రత్యేకత ఏంటి, ఈ గుడి నిర్మించింది ఎవరు అనే విషయం మన లోపల ఉన్న దేవస్థానం అడిగి తెలుసుకుందాం రండి. మనం ఇప్పుడు చూసినట్లయితే ఈ నల్లకొండ పాండురంగ స్వామి దేవాలయం ప్రెసిడెంట్ అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం గుడి చరిత్ర ఏంటి ఏంటి అనేది వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
500 సంవత్సరాల చరిత్ర గల ఆలయం, స్వయంభూ దేవాలయం, పెరుగుచిన విగ్రహం, ప్రాణప్రతిష్ఠ విగ్రహం, సాలగ్రహ విగ్రహం. ఇంతకుముందు ఈ దేవాలయానికి ఎవరైనా అంటే కొండ గుహలో వంగి రావాలా, నడు వంగి రావాలా. ఇప్పుడు తల వంచి వస్తున్నాం. పెరుగుచిన విగ్రహం, ప్రాణప్రతిష్ఠ విగ్రహం. ఇక్కడ ఎందరో మహానుభావులు తపస్సు చేశారు. విజయదాసులు, గోపాలదాసులు, బగనామ తిరుమలదాసులు, రవిప్రభానంద, తర్వాత రాఘవేంద్ర స్వామి కూడా తపస్సు చేశారు. ఇక్కడ స్వామి ఉదయం బాలుడు, మధ్యాహ్నం యవనుడు, రాత్రి వృద్ధుడు. రోజు 3 రూపాయలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎవరైనా ఒక 5 గుణాలు వచ్చి తులసి మాల వేసుకుని స్వామిని దర్శనం చేసుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
సార్ అసలు ఇక్కడ గుడిని ఫస్ట్ సార్ ఇక్కడ గుర్తించింది ఎవరు సార్?
ఎందరో మహానుభావులు పూర్వం 500 సంవత్సరాల క్రితం
స్వయంగా ఇక్కడే స్వామివారు వెలిసినారు.
స్వయంగా వెలిసారు.
సార్ మీ పేరు?
నా పేరు P Ashok Naidu, president P Ashok.
చూసుకున్నదండి ఇక్కడ మన సార్ చెప్పినట్లయితే అక్కడ స్వామి స్వయంగా చేశారు. ఇక్కడ దాదాపు అంటే మనకు 500 చరిత్ర అయితే ఉంది దేవస్థానం చెప్తున్నారు. అలాగే మనము ఇక్కడ కొంతమంది వచ్చిన భక్తులు చెప్పడం ఏమంటే పెళ్లి కాని వాళ్ళు కూడా ప్రత్యేక పూజలు ఉంటాయి వాళ్ళ కోసం. సార్, మీకు పెళ్లి కాని వాళ్ళు వచ్చేసి పూజలు
పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు కాకుండా వాళ్ళు, ఉద్యోగం రాకుండా వాళ్ళు, ఎటువంటి ఆర్థిక ప్రాబ్లం ఉన్న వాళ్ళు, తర్వాత ఏమైనా ఆరోగ్యం బాగాలేకుండా వాళ్ళు 5 గుణాలు స్వామిని దర్శించుకొని జై జయ రామకృష్ణ మంత్రాన్ని రోజు 108 సార్లు చదివితే అనుకున్న ప్రాబ్లం తీరిపోతుంది.
Okay, thank you sir. Sir మీరేం మాట్లాడారు? సార్ మీ పేరు?
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీ నల్లగుంట రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయము స్వామివారు స్వయంగా వెలిచారు. ఈ రోజు ఆషాఢ శుద్ధ తదియ ఏకాదశి సందర్భంగా అనేక కోటి భక్త జనాలందరూ కూడా స్వామివారిని ప్రత్యేకంగా ఈరోజు దర్శనం చేసుకుంటారు. ఈ రోజు దర్శనం చేసుకుంటే అనుకున్న కోరిక అంతా కూడా నెరవేరుతుంది. భక్తుల కోరికలన్నీ కూడా, వివాహం కాని వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి, ఎటువంటి కోరికైనా కూడా స్వామివారి దర్శనం ద్వారా తొందరగా నెరవేరుతుంది. కాబట్టి స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం 5 గంటల నుండి స్వామివారికి విశేషంగా పంచామృతాలతో అభిషేకము, తిరుమంజనము, అలాగే తులసితో విశేషంగా అర్చన, అలాగే ఉత్సవమూర్తులకు విశేషమైనటువంటి అలంకార దర్శనం జరుగుతుంది. అలాగే సాయంకాలం 5:30 రథోత్సవం జరుగుతుంది. పల్లకి సేవ కూడా ఉంటుంది. ఈ రోజు ప్రత్యేకంగా స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి కోరికైనా కూడా నెరవేరుతుంది. జై శ్రీమన్నారాయణ. మేము వంశపారంపర్య అర్చకులు, వంశపారంపర్య అర్చకులు సముద్రాల అశ్వంతాచార్యులు. జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు చూశారు కదండి, నల్లకొండ పాండురంగ గురించి పూజారి గారు చాలా చక్కగా అయితే చెప్పారు. ఆ గుడి చరిత్ర గురించి అలాగే వివరించి మరి చెప్పారు. అలాగే మరికొన్ని ఎపిసోడ్, మరి కొత్త కొత్త ఎపిసోడ్తో మరి మీ ముందుకు వస్తుంటాం. చూస్తున్నాండి VGH TV.